వాస్తు ప్రకారం ఇల్లు అనేది ఎలా ఉండాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహద్వారం ఎదురుగా మెట్లు మొదలవ్వడం అన్నది మంచిది కాదు. తలుపులు కుడివైపుకు తెరుచుకోవాలి. రూమ్ సీలింగ్లో ఐదు కార్నర్లు ఉండడం ఏమాత్రం మంచిది కాదు. వాయువ్యం గెస్ట్ రూమ్కి మంచిది. ఈశాన్యంలో మెట్లు ఉండరాదు. రెండు ద్వారాలు ఎదురెదురుగా ఉన్నప్పుడు వాటి రూపాలు సరిపోయేటట్లు ఉండవాలి. త్రికోణపు లేదా యు ఆకారంలో ఇండ్లు ఏమాత్రం మంచివి కావు. మెట్లు తూర్పు నుండి పడమరకు, ఉత్తరం నుండి దక్షిణకు ఎక్కే విధంగా ఉండాలి. మెట్లు బేసి సంఖ్యలో ఉంటే ఇంకా చాలా మంచిది. కుడి పాదంతో మెట్లు ఎక్కడం మొదలు పెడితే పై ఫ్లోర్పై కుడి పాదం మోపుతూ చేరుతాయి. ఆగ్నేయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ బెడ్రూమ్ని ఏర్పాటు చేసుకోరాదు. అలా ఏర్పాటు చేసుకుంటే నిప్పుల మీద పడుకున్నట్లు అవుతుంది. గుమ్మానికి ఎదురుగా గుమ్మం లేదా కిటికీ ఏర్పాటు చేసుకోవాలి. ఇంటికి ఉత్తరం మరియు తూర్పు మూత పడకుండా చూసుకోవడం చాలా మంచిది. కిటికీ తలుపులు బయటకు తెరుచుకునే విధంగా ఏర్పాటు చేసుకోవాలి.